అన్నా, మన ఫాలోవర్స్ ఒకరు మెసేజ్ చేశారు, గుంటూరులో the best modular kitchens, wardrobes, interior designs ఎక్కడ దొరికితే సజెస్ట్ చేయవా అని. ఏం చేద్దాం?
ఓ పని చేయి అయితే.
అవునా? ఓ పని చేయి, మన లివ్ స్పేస్లో ఫస్ట్ ఇయర్ యానివర్సరీ అండ్ దసరా కలిపి మంచి ఆఫర్స్ పెట్టారు. లివ్ స్పేస్ని సజెస్ట్ చేసి ఒక వీడియో కూడా చేయి, ఇంకా చాలా మందికి యూజ్ అవుద్ది. ఓకేనా?
ఎస్, ఇప్పుడు మన గుంటూరులో ఉన్న లివ్ స్పేస్ లో ఫస్ట్ యానివర్సరీ స్పెషల్ గా ఆఫర్స్ పెట్టారు. 5 ల్యాక్స్ వాల్యూ ఆర్డర్ చేస్తే 1.5 ల్యాక్స్ ఆఫర్ ఇస్తున్నారు. 10 ల్యాక్స్ ఆర్డర్ చేస్తే 3.5 ల్యాక్స్ ఆఫర్ ఇస్తున్నారు. అదే 15 ల్యాక్స్ ఆర్డర్ చేస్తే 5.5 ల్యాక్స్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ ఈ ఆఫర్ కూడా దసరా వరకు అవైలబుల్ గా ఉంది. వీళ్ళ దగ్గర ఉన్న ఇంటీరియర్స్ అన్ని చాలా ప్రీమియం అండ్ హై క్వాలిటీగా ఉంటాయి. ఫ్లాట్ 10 ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. అండ్ తెలుసుగా, లివ్ స్పేస్ లో 45 డేస్ లో డెలివరీ గ్యారంటీ ఉందని. వీళ్ళ ప్రెసెన్స్ ఫోర్ కంట్రీస్ అండ్ ఇండియాలో 80+ షోరూమ్స్ ఉన్నాయి. ఇప్పటిదాకా 1,30,000 plus houses కి ఇంటీరియర్స్ చేశారు వీళ్ళు. మరి లేట్ చేయకుండా ఆఫర్స్ అయితే గ్రాబ్ చేసుకోండి. అండ్ ఈ ఆఫర్ స్టోర్ ని వాకిన్ చేసిన వాళ్ళకి మాత్రమే. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద నంబర్ కాంటాక్ట్ చేయండి. అడ్రస్ వచ్చేసి మన గుంటూరులో ఉన్న లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో ఎగ్జాక్ట్ గా యాక్సిస్ బ్యాంక్ ఆపోజిట్ లో ఉంటుంది. అండ్ ఇలాంటి మోర్ ఆఫర్స్ కోసం you know what to do.